హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. మేము సడన్గా ఊరు వెళ్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మధ్యాహ్నం పూట బయలుదేరామండి గుంటూరు నుంచి చీరాల అనమాట. మా వదిన వాళ్ళ ఊరు చీరాల. ఇంకా అక్కడికి వచ్చేసేసాము. ఇది చీరాల బ్రిడ్జి అండి. ఎందుకు వచ్చాము అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి ప్లీజ్ అండి. మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రయిబ్. కొన్ని ఊర్లో బస్ స్టాండ్ ఒక చోట ఉంటుంది, రైల్వే స్టేషన్ ఒక చోట ఉంటుంది. కానీ చీరాల మాత్రం అలా కాదండి. బస్ స్టాండు రైల్వే స్టేషన్ ఎదురెదురుగానే ఉంటాయి. ఎవరికి ఏ ఇబ్బంది కూడా ఉండదు అనమాట. ఇలా ఉంటే మాత్రం నిజమే కదండి. ఇక్కడ రైల్వే స్టేషన్ అనమాట. బ్రిడ్జి దిగంగానే రైల్వే స్టేషను, ఇక దాని ఏదో ఆపోజిట్ బస్ స్టాండ్ అనమాట. ఇంకా మా వదిన ఇంటికి వచ్చేసాము.
డ్రోన్ లానా? ఆ? డ్రోన్ లానా? ఆ.
షార్ట్ వీడియోలో చెప్పా కదండి, గోధుమ పిండితో ఇలా చేస్తున్నాను, దాన్ని మలిదా అంటారంట. నేను ఫస్ట్ టైం వింటున్నానండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. మా వదిన వాళ్ళ తోడుకోళ్ళు అనమాట. అక్క బాగా చేసింది, అదే వదిన అంటా నేను, చాలా బాగా చేసింది. చాలా చాలా బాగుందండి మలిదా. ఎందుకు వచ్చామంటే మా వదిన వాళ్ళ పాపకి ఓనీలు ఇస్తున్నాం అనమాట. మేమే కదా మేనమామ, మా వారు మేనమామ అనమాట. అందుకే ఓనీలు ఇవ్వటానికి పిలిచిందనమాట ఇవ్వమని. నాకు చెప్పడం కూడా రావట్లేదు, ఏమనుకోమాకండి. ఇంకా అవన్నీ మనం వచ్చిన వాళ్ళకి తాంబూలం అలా ఇవ్వాలి కదా, అందుకు ఆ తాంబూలాలకి రెడీ చేస్తున్నారండి. ఫైనల్గా మలిదా రెడీ అయిపోయింది. ప్రాసెస్ ఎలాగంటే చాలా కష్టం అండి ప్రాసెస్ కూడా, నేను చూశాను. కష్టమైన చాలా టేస్టీగా వచ్చిందండి మలిదా మాత్రం. నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం తింటున్నాను కూడా, ఫస్ట్ టైం కూడా వింటున్నాను కూడా. మనకు వీళ్ళ పద్ధతులు కానీ నాకు కొన్ని తెలియదండి, నేను ఇప్పుడిప్పుడే చూస్తున్నాను, నేర్చుకుంటున్నాను కూడా. అత్తమామలు ఉంటే వాళ్ళు నేర్పేవాళ్ళండి, వాళ్ళు లేరు కాబట్టి నాకేం తెలీదు. ఇంకా వాళ్ళు ఏదైనా సిచ్యువేషన్లో జరుగుతున్నప్పుడు పిలిస్తే నేను ఇలా చెయ్యాలి అంటే అలా చేస్తూ వస్తున్నానండి ఇప్పటికి కూడా నేను.
మేనమామ లంగా ఓణీలు ఇవ్వాలి అని అన్నారు. మేము ఇంక ఇవ్వటానికి వచ్చామండి.
ఓపెన్ చేయి.
ఆంటీ ఒక్క సైడ్ ఇది ఇలా, రెండు సైడ్ ఇలా లాగడం లేదు. సైడ్ ఇలా
ఆంటీకి మాలు.
దో సైడ్ बहुत है लामा.
ఓకే ఓకే. నాకు ఒకదా
రే
మలీదా దాని
ప్యాకింగ్ చేసి
మలీదా.
బుగా छोड़ बुगा.
एक पैकिंग कर ऐसा दिखाओ।
లడ్డు, మలీదా, ఒక్క అటిక. నేను చెప్పడం గ్యాప్ వచ్చింది అసలు.
తరికు తరికు తెలుస్తున్నా హవి.
ले।
ఇక మేము తెచ్చిన తాంబూలాలండి, అరటికాయ గెల, ఇంకా స్వీటు, ఆకు వక్క, మల్లెపూలు, ఇంకా అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ తీసుకొచ్చాం. మా అన్నయ్య గారు మా వదిన ఆయన అనమాట. తను మా అక్క, వాళ్ళ పిల్లలు, మా ఆయన. ఇంకా అలా సరదాగా కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఇంకా వాళ్ళ ఆచారం కొన్ని కొన్ని ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కొన్ని పాటించేసేసాము. ఫైనల్గా ఇదండి మా వీడియో. కొన్ని కొన్ని ఉన్నాయి కానీ అవి సరిగ్గా రాలేదండి వీడియో, అందుకే అది పెట్టలేకపోయాను. ఇదండి మా వీడియో, మా మలిదా గోధుమ పిండితో చేసిన మలిదా వీడియో అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి మై ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.